Gujarat గాంధీనగర్లో రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ జరిగింది. ఇక ఈ సమ్మిట్ను ప్రధాని మోడీ ప్రారంభించారు. సమ్మిట్లో ప్రధాని మొత్తం అంతా కలిగి తిరుగుతూ అక్కడ ఉన్న ప్రతి విషయాన్ని కూడా అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతూ ఆయన కలిగి తిరిగారు. చూస్తున్నాం, గుజరాత్ గాంధీనగర్లో రెన్యూవబుల్ ఎనర్జీ ఇన్వెస్టర్స్ మీట్ జరుగుతోంది. ఈ సమ్మిట్ను ప్రధాని మోడీ ప్రారంభించారు. ప్రారంభించిన అనంతరం అక్కడ ఉన్నటువంటి ప్రతిష్టాలను పరిశీలిస్తూ ఆయన మొత్తం ఆ సమ్మిట్ మొత్తం కలిగి తిరిగారు. అలాగే అక్కడ ఉన్నటువంటి వారందరికీ అభివాదం చేస్తూ కూడా ఆ సమ్మిట్ను ప్రారంభించారు ప్రధాని మోడీ. ప్రస్తుతానికి ఆ విజువల్స్ మనం చూస్తూ ఉన్నాం.